అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ అందరికీ ఈ కొత్త సంవత్సరం మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ తీపి, చేదు, పులుపు లాగే మన జీవితంలో ఆనందం, విషాదం అన్నీ కలగలిపిన దాంతో ఉంటేనే జీవితానికి పరమార్థం. ఈ ఉగాది, యుగాది అనే పేరు సంస్కృత పదాల యుగ యుగం మరియు ఆడి ప్రారంభం నుండి ఉద్భవించింది. కొత్త యుగం ప్రారంభం, పునాది లేదా యుగాది చైత్రశుద్ధ పాడ్యమి లేదా భారతీయ మాసం చైత్ర యొక్క ప్రకాశవంతమైన సగం మొదటి రోజున వస్తుంది. ఇది సాధారణంగా క్యాలెండర్ ప్రకారం మార్చి చివరిలో కానీ ఏప్రిల్ ప్రారంభంలో కానీ వస్తుంది. ఈ పండుగ తెలుగు ప్రజలకు ఉగాది, కన్నడిగులకు యుగాది అని ఉపయోగిస్తారు. ఈ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంగా ఉన్నది. ఈ విశ్వన వాసునామ సంవత్సరం మీ అందరికీ ఆనందాన్ని, ధనరాశుల్ని రావాలని, మీ జీవితాల్లో ఆనందాలు రావాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.